Hi అందరికీ, welcome back to our channel. ఈరోజు షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. అసలైన ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఉగాది పచ్చడి తయారీకి కావలసిన పదార్థాలు: ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పిక్కలు లేకుండా తీసుకొని ఒక 15 మినిట్స్ నానబెట్టిన తర్వాత దాని జ్యూస్ తీసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కలు ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత కల్లుప్పు ఒక స్పూన్. నెక్స్ట్ బెల్లం తీసుకోవాలండి. తీపి కూడా వేయాలి కదా, షడ్ రుచులు అంటే 6 రుచులు కలిపి. నెక్స్ట్ వేప పువ్వులు మొగ్గలు లేకుండా తీసి పువ్వులు మాత్రమే సెపరేట్ చేసి తీసుకోండి. ఒక 1 స్పూన్ కారం తీసుకోండి. కారం కూడా యాడ్ చేయాలి కదా. నెక్స్ట్ ఉగాది పచ్చడి తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోండి. నేనైతే మట్టిది తీసుకుంటున్నాను. ఆ బౌల్లో ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నెక్స్ట్ కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత తీపి కోసం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి నీమ్ ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీరు క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ పెంచుకోండి. నెక్స్ట్ మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడి ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కారం, ఉప్పు అండ్ తీపి మనం యాడ్ చేసిన బెల్లం కలిసే వరకు కలుపుకోవాలండి. స్లోగా కలుపుకోండి. ఇలా అన్నీ వేసి కలుపుకుంటే షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న 6 రుచుల్లాగానే మన జీవితంలో కూడా ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ భావాలతో కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలలో స్వీకరించాలన్నది ఈ ఉగాది పచ్చడి సారాంశం. మరి నా తరపున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరెన్నో మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.